ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వాలంటీర్ సేవలు బేష్, ప్రజల వద్దకే పాలన, అవ్వాతాతలకు నేనున్నానంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెన్షన్ కార్యక్రమం మొదలుపెట్టిన విషయం విదితమే. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే దృఢ సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెన్షన్ కార్యక్రమంలో భాగంగా ఎన్ బంగారమ్మ సన్ హాస్పిటల్ నుంచి చికిత్స పొందుతూ ఉండగా శ్రీకాళహస్తి నియోజకవర్గం సభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం ఆముడూరు గ్రామ వాలంటీర్ ఎం పుష్పలత హాస్పిటల్ను సందర్శించి వారి యోగక్షేమాలు తెలుసుకుని పెన్షన్ అందించి గ్రామ వాలంటీర్ సేవలు సార్థకత చూపించారు. ఇట్లాంటి గ్రామ వాలంటీర్లు మన సమాజంలో ఉండాలని శభాష్ అంటున్నారు గ్రామ.